పచ్చని పందిరి నీడల యందున జానకి రాముల పరిణయ వేడుక అంబరమంటిన సంబరమిదియే చూసి తరించగరారమ్మా. ఒలిసిన బియ్యపు ఛాయలలో ధార్మిక జంట మెరుసునట జీలకర్ర బెల్లపు క్రతువుల క్షణమున చూపులు కలిసే శుభతరుణం. పచ్చని పందిరి నీడల యందున జానకి రాముల పరిణయ వేడుక అంబరమంటిన సంబరమిదియే చూసి తరించగరారమ్మా. బంగారు తండ్రి రామయ్య ఇప్పుడు ముద్దులొలికే మన జానకి మాతకు మంగళసూత్రపు కానుకలిచ్చి సంబురపరిచే శుభ సమయం. పచ్చని పందిరి నీడల యందున జానకి రాముల పరిణయ వేడుక అంబరమంటిన సంబరమిదియే చూసి తరించగరారమ్మా. జలజల రాలే అక్షంతలు అవి సకాల వర్షపు చిహ్నములు లోకమునంతట శాంతిని గూర్చే లక్కము జూడగరారమ్మా. పచ్చని పందిరి నీడల యందున జానకి రాముల పరిణయ వేడుక అంబరమంటిన సంబరమిదియే చూసి తరించగరారమ్మా.